హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను ఏం కర్రీ చేసి మీ అందరికీ చూపిద్దాము అనుకుంటున్నానంటే, రోజునండి అన్నంలో కలుపుకునే కూరలే కాకోకుండా ఈరోజు వెరైటీగా పుల్కాలు, చపాతీ వీటిలో నంచుకుని తినే కర్రీ చూపిస్తానండి. అదేం కర్రీ అంటే బంగాళదుంప జీడిపప్పు వేసి కుర్మా చేస్తానన్నమాట. మసాలా కూడా వేస్తాను. బంగాళదుంప, మా బఠానీ, మసాలా ఇవన్నీ వేసి, జీడిపప్పు ఇవన్నీ వేసి చక్కగా నేను ఏం చేస్తానంటే కుర్మాలాగా చేసి మీ అందరికీ చూపిస్తాను. అది ఎలా చేయాలనేది మీరు కూడా చూసి నేర్చుకోండి. ఎందుకంటే రోజు భోజనంలోకి చేసే కర్రీ కాకోకుండా ఈరోజు వెరైటీగా మనం చపాతీలోకి, పుల్కాల్లోకి వీటిలోకి నంచుకుని తినే విధంగా ఉంటుందన్నమాట. దానికోసం దానిలో ప్రాసెస్లో భాగంగా ఈరోజు నేను బంగాళదుంప కుర్మా మసాలా వేసి చేస్తున్నానండి మీ అందరి కోసం. చూడండి, మరి చూసేస్తారా? మరి వచ్చేయండి మా స్టవ్ దగ్గరికి, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మా స్టవ్ దగ్గరికి వచ్చేసేయండి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకున్నానండి. రోజు బోర్ కొడుతుంది కదా, భోజనంలోకి కర్రీస్ చేసి చూపిస్తున్నాను కదా, రోజు భోజనం కూరలు ఎందుకులే అని చెప్పేసి ఈరోజు చపాతీల్లో నంచుకోవచ్చు, పులకాల్లోకి ఈ కర్రీ, నేను చేసే కర్రీ. మరి ఎలా చేస్తున్నానో చూస్తారా మరి మీరంతా కూడాను. స్టవ్ వెలిగించాను, దాకా పెట్టుకుని ఇప్పుడు నూనె వేస్తాను. ఇందులో నూనె వేసినా మీకు చూపిస్తాను. దాకలో నూనె వేసి ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఇవి వేగిన తర్వాత చూపిస్తానండి. ఉల్లిపాయ ముక్కల్లో ఒక చిటికెడు ఉప్పు కూడా వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అప్పుడు బంగాళదుంప ముక్కలు ఇందులో వేసుకోవాలి. లేదనుకోండి ఉల్లిపాయ ముక్కలు ఏగకోకుండా మనం బంగాళదుంప ముక్కలు ఇందులో వేసేస్తే పచ్చి వాసన, పచ్చి కంపు, ముక్క ఏమో కసకసలాడుతూ ఉంటుందన్నమాట. ముక్కలు ఏగటం కోసం మనం చక్కగా మూతని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు తొందరగా మగ్గుతాయి ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు ఒక టమాటా ముక్కలు వేస్తున్నాను. ఆ టమాటా ముక్కలు ఆ మాత్రం సరిపోతాయి, వేరే ఇంకా అక్కర్లేదు. టమాటా ముక్కలు వేసాను కదండి, పచ్చి బఠానీలు కూడా వేసేస్తాను. ఇవన్నీ వేసుకుని చక్కగా తిప్పుకోవాలన్నమాట. ఇలాగ తిప్పేసుకుని మూత పెట్టేసుకోవాలి. చూసారా, ఇవన్నీ వేసుకుని నేను చక్కగా తిప్పుకుని మూత పెట్టేసుకున్నాను, మగ్గుతాయి అనమాట. ఇవిగండి బంగాళదుంప ముక్కలు. బంగాళదుంప ముక్కల్ని ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇందులోనండి మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కారం వేసుకోకూడదు. కుర్మాలో ఎప్పుడు కూడా కారం వేసుకోకూడదు. పచ్చిమిరపకాయలు వేసుకుంటే అది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పచ్చిమిరపకాయలు వేసే రీజన్ ఏంటంటే ఇందులోకి మనకి మంట కావాలి కదండి, కారం కావాలి కదా. ఆ కారం కింద మనం కారం వేసుకోకుండా పచ్చిమిరపకాయలు వేసుకోవటం అనమాట. అది మ్యాటరు, అర్థమైంది అనుకుంటున్నాను.
ఇది జీడిపప్పు అండి, నేను ఇందులో వేస్తున్నాను. ఇందులోనండి జీడిపప్పు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే ఊరుకోండి. ఇందులో జీడిపప్పు వేయాలని ప్రత్యేకంగా రూల్ ఏమీ లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, అంతే. కుర్మాలోకండి జీడిపప్పు వేస్తే ఒక రకమైన రుచి వస్తుంది అనమాట. అందుకే నేను వేసాను. మీ దగ్గర ఉందనుకోండి వేసేసుకోండి, తప్పేమీ లేదు. లేకపోయినా పెద్దగా విశేషమేమీ లేదు. చూడండి, ఈ ముక్కలన్నీ కూడా సగం వేగినాయి, ఇంకాసేపు వేగనిస్తాను. ఇవి బంగాళదుంప ముక్కలు అవి శాంతం వేగిన తర్వాత అప్పుడు అందులో వేసేటప్పుడు మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. కారం కింద పచ్చిమిరకాయలు కోసేసాను, చూపి చెప్పాను కదా మీకు నేను, అదనమాట. మసాలా కూడా వేస్తానండి, కుర్మాలో మసాలా వేయాలి, వేస్తాను. అయితే ఇది ఈ కర్రీ అండి మనకి అన్నంలో కలుపుకుని తినడానికి పెద్దగా బాగోదు, పులకాల్లోకి కానీ మనకి చపాతీల్లోకి కానీ బాగుంటుంది అనమాట. వాటిలో మాత్రం యూజ్ చేసుకోండి. ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేస్తున్నాను. ఈ బంగాళదుంప ముక్కలు చక్కగా అంతా తిప్పుకుని అన్ని నీళ్లు పోసిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. అంతా తిప్పుకున్నాను, చూశారు కదా. ఇప్పుడు నేను కొంచెం వాటర్ పోస్తాను. ఇదిగో ఇదిగండి వాటర్ పోసాను. వాటర్ పోసే రీజన్ ఏంటంటే మనకి పులకాల్లోకి చపాతీలు అని చెప్పాను కదా, చపాతీ అనుకుందాం. చపాతీలోకి నంచుకుని తినడానికి మనకి గుజ్జు గుజ్జుగా ఉండాలి కదండి, పొడి పొడిలాడుతూ ఉంటే బాగోదు కదా, మనకి చేతికి రాదు కదా, అందుకని నీళ్ళు పోసాను అనమాట. ఎంత మెటీరియల్ వేసి వండినా మనకి బంగాళదుంప వేసేటప్పటికి ఒక కళ వస్తుంది కదండి, కళ రుచి. కళ అంటే పైన మనం ఎన్ని వేసినా సరే అస్సలు మెటీరియల్స్ మనం అందులో పడగానే ఒక రకమైన రుచి, చిక్కదనం, అందం వస్తాయి అన్నమాట. అది కళ అంద నేను. అయితే నీళ్లు ఎందుకు పోసానో మీకు చెప్పాను కదా రీజను. గుజ్జు గుజ్జుగా రెడీ అయ్యి మనం ముక్క చపాతీ ముక్క తుంచుకుని నోట్లో పెట్టుకుంటాకి మరి కొంచెం గ్రేవీ కావాలి కదా, ఆ గ్రేవీ కోసం నేను నీళ్లు పోసాను. ఇప్పుడు ఈ పులుసు అంతా కూడా చక్కగా చిక్కపడిపోద్ది అనమాట. చిక్కపడిపోయిన తర్వాత మీకు నేను చూపించి స్టవ్ కట్టేస్తానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను కుర్మా మసాలా కూడా జల్లుతాను, మీకు చూపిస్తాను. బంగాళదుంప కుర్మా చేశానండి. అన్నీ వేసి నేను మీకు చూపించాను కదా, మరి నేను మీరు కూడా చూశారు కదా. రోజు అన్నంలో వండుకు తినే కూరలు కాకోకుండా అప్పుడప్పుడు ఇట్లా ఇలాంటి కుర్మాలు మసాలాలు వేసుకుని మనం చేసుకుని తింటే చాలా టేస్ట్గాను ఉంటాయి, మనకి ఒంటికి ఆరోగ్యంగా కూడా ఉంటుంది అనమాట. ఇది చక్క చిక్కబడ్డ తర్వాత మీకు నేను చూపిస్తాను. చూసారా, కూర చక్కగా గుబగుబ ఉడికిపోయిందండి. ఇది ఇది కుర్మా కర్రీ కాదు, అంటే కర్రీ అంటే చపాతీలో కర్రీయే. మరి ఇక ఈ కర్రీ నేనండి ఇప్పుడు సిమ్లో పెడతాను, తర్వాత కట్టేసేస్తాను. మీతో మాట్లాడిన తర్వాత కట్టేసేస్తాను. ఇంకా చాలు, ఇంకెంతకన్నా మనం ఇదిగోండి ఎంతకన్నా చిక్కబెట్టామనుకోండి, బంగాళాదుంపకి మనం కట్టేసిన తర్వాత కూడా నీళ్లు పీల్చుకునే గుణం ఉంటుందండి. అది మీకు కూడా తెలుసు అనుకుంటాను. అందుకని ఈ గ్రేవీతోనే మనం కట్టేసుకోవాలి. అప్పుడు మనం కట్టేసుకున్న తర్వాత కూడా అది నీళ్లు పీల్చుకుంటుంది. అందుకని అంటే అందులో ఉన్న గ్రేవీని పీల్చేసుకుంటుంది. అందుకని నేను ఇక ఈ స్టవ్ని ఇంతటితో ఈ కర్రీని కట్టేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక కర్రీ చేసుకుని మేము ముందుకు వస్తాను. అంతవరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ మసాలా గ్రేవీ అంటే పుల పులకాల్లోకి తినుకుని తినే కుర్మా కర్రీ, కుర్మా కర్రీ బంగాళదుంప కుర్మా అనమాట. బంగాళదుంప, జీడిపప్పు, ఉల్లిపాయ ఇవన్నీ వేసి నేను కుర్మా చేశాను కదండి. అది మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. వచ్చి వేరే ఇంకా ఏదైనా వెరైటీ, ఈరోజు ఒక వెరైటీ చేసి చూపించాను కదా, ఇది భోజనంలోకి అయితే బాగుండదు, పులకాల్లో కానీ చపాతీలోకి కానీ బాగుంటుంది. పదే పదే చెప్తున్నాను అనుకోమాకండి. మీరు కూడా మీ ఇంట్లో అట్లాగే చేసుకుని మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకుని మీరు కూడా తినండి. ఈరోజు ఈ వీడియో ఆపేస్తానండి. ఇంకా బాయ్ అండి, రేపు మళ్ళీ కలుసుకుందాం. బాయ్.